నిన్న ktr ఒక బుక్లెట్ రిలీజ్ చేసిండు congress పార్టీ మీద, congress ఫోర్ ట్వంటీ hameelu. ఆ హామీల అమలు కోసం ఆయన పోరాటం చేస్తున్నారు అనేది ఆయన సారాంశము. ఆ సందర్భంలో ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని ఆయన కంఠశోషం మొత్తం ఆయన తీసుకున్నాడు. ఈ ఫోర్ ట్వంటీ hameelu ఏమింద ఏంటంటే, కవి సారాంశం ఏంటంటే, ఆయన భావన ఏంటంటే, congress పార్టీ అనేది మోసపూరితమైన హామీలు ఇచ్చి గెలిచింది, కానీ ప్రజలు మొత్తం మా ఎమ్మటే ఉన్నారు, kcr ఓటమి తట్టుకోలేకపోతున్నారు అనేది ఆ కవి భావం. సో ఇది బాగానే ఉంది ఆయన చెప్పుకోవడానికి, ఇంట్లో మళ్ళీ వీడియో చూసుకొని మళ్ళీ మళ్ళీ ప్లే చేసుకొని చూసుకోవడానికి, లేకపోతే ఆయనకు భజన బృందం ఉంటుంది, ఆ భజన బృందం ఎవరి కాడు భుజాలు తొడుక్కోవడానికి మంచిగానే ఉంటుంది. కానీ చూసేటోళ్లకు రోత పుడుతున్నది. అసలు kcr ఫ్యామిలీ మొత్తము మొన్నటి ఎన్నికలలో తిరస్కరణకు గురైన తర్వాత నోరు మూసుకొని కూర్చుంటే గౌరవప్రదంగా ఉండేది. మొన్న చిన్న సన్నగా ఓటమి కాదు, వీళ్ళు ఏమనుకున్నారంటే మళ్ళీ మేమే గెలుస్తాం మూడోసారని ఆ ల్యాండ్ క్రూజ్ కార్లు కూడా ఆర్డర్ ఇచ్చిండట, బుల్లెట్ ప్రూఫ్లు మన్ను మశానం పెట్టుకొని మళ్ళీ ఇంకో ఐదేళ్ల పాటు రాజ్యం వెళ్తామని. అసలు వాళ్ళ భావన ఏమిటి? తెలంగాణ అనేది మేము తెచ్చుకున్నాము, ఇది మా పట్ట, మా నాయన నేను నా కొడుకు పిల్ల పిల్ల తరం వంద నూట యాభై ఏళ్ళు నిజాములు వెనకట హైదరాబాద్ను పాలించినట్టు పాలిస్తామని ఓ భ్రాంతిలోకి పోయారు. ఆ సెటప్పే ఉన్నది. తెలంగాణ లేదు, ఒక వాదం లేదు, సెంటిమెంట్ లేదు, ప్రజలు లేరు, మొత్తం సర్వనాశనం చేసి దోపిడి దొంగలతోటి వీళ్ళు దోస్తాను చేసి ఒక భజన బృందాలను ఏర్పాటు చేసుకొని ఈ రకంగా పదేళ్ళు గడిపారు. ప్రజలు చూసిరు చూసిరు చూసిరు, తీరా టైంకి వచ్చి కాళ్ళు బట్టి బండకు కొట్టారు, అయ్యా కొడుకులను కొట్టారు. ఇంకా వీళ్ళేదో బతికి బయటపడ్డారు, కానీ పార్టీని మొత్తం కూకటి వేళ్లతో సహా పీకి బయట ఎత్తేసారు. ఇప్పుడు ఆ భయం జ్వరబడ్డది వాళ్ళకి, ఇక మన పార్టీ లేదు, మనకు బతుకు లేదు ఎట్లా అని. అందుకనే ఈసారి కడుపులా బుగులు పుడుతున్నది, జీర్ణం జీర్ణం అయితలేదు. అందుకని ఏం చేశారంటే congress పార్టీ మీద విషం కక్కే పని చేశారు డే వన్ నుంచి. ఇప్పుడు congress పార్టీ ప్రభుత్వం ఏర్పడి పోయిన నెల ఏడో తారీఖు నాడు ఏర్పడింది. అట్లా అనుకున్నా ఇప్పుడు నెల కాలే, ముప్పై రోజులు కాలే. ముప్పై రోజులు కాకముందే మొదలుపెట్టారు ఏడుపులు. హరీష్ రావు ఒక దిక్కు, కవిత ఒక దిక్కు అంటది, ktr అయితే ఇక కంఠశోష, ఇక రోజు పొద్దున్న లేవగానే మోసపూరిత హామీలు, ఫోర్ ట్వంటీ hameelu అని. ఇప్పుడు మన బుక్లెట్ వేసిందంటే ఇది కనీసం ఒక రెండు మూడు రోజుల ముందన్న వర్క్ చేసి ఉంటారు కదా. ఇప్పుడు ఆయనకు ఒక సెటప్ ఉన్నది, డిజిటల్ మీడియా అని ఒకటి ఉన్నది. ఈయనకు భజన చేసి ఓ డిజిటల్ మీడియాని పెట్టుకున్నాడు. సమాచార శాఖ ఉండగా కూడా డిజిటల్ మీడియా అని పెట్టుకుని కొనతం దిలీప్ రెడ్డి అని ఒకరిని పెట్టుకుని రెండున్నర లక్షలు జీతం ఇచ్చుకుంటా ఇన్ని రోజులు భజన చేయించుకున్నారు. సో ఇప్పుడు ఆయన కొనతం దిలీప్ ఏం లేదు, కొద్దిగా రాతగాడే. ఈయన ఏం చేసిండు, బుక్లెట్ ఒక తయారు చేసిండు చెప్తుంటారు. ఇంతకుముందు కూడా ఇటువంటి పిచ్చి పనులు చేశారు. ఈయన మునగ చెట్టు ఎక్కిచ్చే పని చేశారు. ఈయన తెలంగాణ ఫ్యూచర్ అని ktr, ఈయన ఫ్యూచర్ పర్ఫెక్ట్ అని ఓ పుస్తకము, ఆ ఆల్బమ్ లెక్క వేస్తారు, మళ్ళీ అట్టహాసంగా వేస్తారు పుస్తకాలు, మామూలు కాదు, సబ్జెక్ట్ తక్కువ ఫోటోలు ఎక్కువ వేసుకొని ఆయనకు చూపించి ఆయన రిలీజ్ చేస్తుంటారు. ఇక ఆయన ఏమో సంతోషపడతాడు, ఆ పుస్తకం తీసుకుపోయి మోడీకి ఇస్తాడు, అమిత్ షాకి ఇస్తాడు, ఫోటోలు దిగుతాడు. ఇక ఈయన అమెరికన్ ప్రెసిడెంట్ ఒకటే అన్నట్టు బిల్డప్ ఇచ్చారు. ఇప్పుడు ఆ భజన బృందం ఇంకా బతికుంది. నిజంగా చెప్పాలంటే ఆ భజన బృందం వల్లనే ఆ brs party నాశనమైంది. అలా kcr, ktr ప్రజలు ఏమనుకుంటున్నారనే వాస్తవాలు తెలుసుకోలేకుంటే ఈ భజన బృందాలు అడ్డుపడ్డాయి. డిజిటల్ మీడియా దానికి బాగా సహకరించింది. సో వీళ్ళు ఇంకా పని కొనసాగిస్తున్నారే వాళ్ళు కానీ తెలివి తక్కువలు దాని నుంచి తేరుకోలేకపోతున్నారు, ఇంకా భ్రమలలోనే ఉన్నారు. మళ్ళా కొనతం తెలిపేదో ఆ పుస్తకం తయారు చేసిండు ఈయన, దాన్ని రిలీజ్ చేసిండు. ఏమన్నా ఉందా, సిగ్గుందా? అది చూసినోడు ఏమంటుండు, ఏం పుట్టిందిరా వీళ్లకు, నెలగాలేదు. వీళ్ళు ప్రభుత్వం ఏర్పడ్డప్పుడేమో మాది రెండేళ్ళు మూడేళ్ల దాకా నవజాత శిశువు అని మొత్తుకున్నారు, ఎవరిని మాట్లాడనీయలేదు. ఒక టర్మ్ అయితేనే వారే ఒకటే టర్మ్ అయిపోయి అంటారు, రెండో టర్మ్ అయితేనే రెండు టర్మ్లు ఏడైనాయి పదేళ్ళు, ఆరు నెలలు ముందస్తు పోతే కోవిడ్ మూడేళ్ళు వచ్చి ఆదివారాలు కొన్ని వచ్చాయి, శనివారాలు కొన్ని వచ్చాయని మళ్ళీ ఇలా ఐదారేళ్ళకే లెక్కేసుకుంటారు. అక్కడనే వచ్చి ప్రభుత్వం వచ్చి ముప్పై రోజులు కూడా కాలేదు, ఇరవై ఏడు రోజులు ఇరవై ఆరు రోజులు అవుతుంది. వాళ్ళు కనీసం పూర్తి స్థాయి క్యాబినెట్ ఏర్పడలేదు. ఆ వీళ్ళు వేసినటువంటి కంప చెత్త అధికారులను షఫిలింగ్ అటు ఇటు మార్చుకునేది కూడా జరగలేదు. అప్పుడే ఏం పుట్టింది వీళ్ళకి, ఏమన్నా మెదడు దొబ్బిందా ఏమని జనం అనుకుంటున్నారు. కానీ వీళ్ళకి ఏ మాత్రం సిగ్గు లజ్జ లేకుండా కళ్ళకు గంతలు కట్టుకొని వాళ్ళ పని చేస్తున్నారు. congress పార్టీని బదనాం చేసే పని. ఫస్ట్ డే వన్ నుంచి ఏం చేశారు congress పార్టీ? రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఏంగానే ఇది నాలుగు రోజుల ప్రభుత్వమే, ఆరు నెలల కూలిపోతుంది, మళ్ళీ వస్తుంది. సిగ్గుండాలి ఎవరైనా. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం ఐదేళ్లకు తీర్పు ఇచ్చారు, ఐదేళ్ళ congress పార్టీ ఉంటుంది. దాన్ని ఒప్పుకొని జీర్ణం చేసుకొని సపాట కూర్చొని ఎట్లా బతకాలరా ఈ ఐదేళ్ళని ఆలోచించుకోకుండా శాపనార్థాలు పెట్టుడు. ఆరు నెలలకు పోతుంది, మళ్ళీ మేము వస్తాం, పోటుగాళ్ళ మేము వచ్చి కూర్చుంటామని. ఇది వీళ్ళది. అది ఇక మొదలుపెట్టి ఇక రోజు రోజు ఒకటి చేసు రోజు ఒకటి చేసి చివరికి ఫోర్ ట్వంటీ హామీలు అని చెప్పారు. ఈ ఫోర్ ట్వంటీ హామీలు ఏమిటి అసలు? న్యాయంగా వీళ్ళు కా బీఆర్ఎస్ వాళ్ళు, ktr ముఖ్యంగా ఫోర్ ట్వంటీ హామీలు అంటే ఎవరైనా జనాలకు పోతుందా? అసలు ఏక్ నెంబర్ ఫోర్ ట్వంటీనే ktr. ఇవాళ brs party సర్వనాశనం కావడానికి కారణం ktr ప్రవర్తనే, బాడీ లాంగ్వేజే, మాట్లాడే తీరే, ఆయన దోస్తులు, ఆయన వ్యవహారాలు, ఆయన కథలు. ఇవాళ ఈయన ఫోర్ ట్వంటీ అనేస్తే ఏమంటున్నట్టు ఓ మిత్రుడు ఉండి, సార్ బురదల బొరలాడిన పంది ఒడ్డున ఉన్న పిల్లని చూసి ఎక్కిరిచ్చినట్టు ఉంది సార్ అన్నాడు. అట్లా ఉంది ఈయన పని. నిండా పదేళ్లల్లా అవినీతిలో కూరుకుపోయి బురదల బొరలాడిన పంది కంటే అధ్వానంగా తయారైతుంది. ఒడ్డున ఉన్న పిల్ల congress పార్టీ రేవంత్ రెడ్డి సరిగ్గా ఇరవై ఐదు రోజులు కాలేదు, అప్పుడే ఈ ఏడుపులు పెడబొబ్బలు అవసరమా? ఉన్న ఇజ్జత్ తీసుకుంటారు. న్యాయంగా చెప్పాలంటే ఈ brs party బతికే పరిస్థితి లేదు. అంతో ఇంతో మొత్తుకుంటే ఇప్పుడు రేపు ఏమన్నా బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలలో ఒకటి రెండు సీట్లు ఏమన్నా వస్తే మహా ఎక్కువ, అది కూడా రావద్దనే ప్రయత్నం congress పార్టీ చేస్తున్నది. ఈ అధికారం లేకుండా వీళ్ళ దగ్గర ఎవరు ఉంటారు? బెల్లం మీదనే ఈగలాలుతాయి. బెల్లం అయిపోయినాక ఎవరు ఉంటాడు? ఎవరికల్లా ఆడేపోతాడు. కానీ ఈ సోయిలకు లేదు. ఏదో ktr చూసి అమెరికా నుంచి వాడు పిలిచిండు, లండన్ నుంచి వీడు పిలిచిండు. అప్పుడు ఒకడు వీళ్ళు IT కంపెనీల కుంభకోణం ఉండవు, మాఫియాలాగా వారానికి కోటి పలానా కంపెనీ వాడు పిలిచిండు అమెరికా నుంచి ktr కావడం. ఎవడి ktr?
తెలంగాణ రాష్ట్రం ఇండియాలో ఒక భాగము, ఓ ఇరవై తొమ్మిది ముక్కలలో ఒక ముక్క. దీంట్లో ఈ ఇరవై పద్దెనిమిది మంది మంత్రులలో ఈయన ఒక తోకలో ఈక. ఈ ఈకనాట అమెరికా వాడు పిలిచిండట. ఈయన ఫ్లైట్ వేసుకుని పోయి కోట్లు ఖర్చు పెట్టి అక్కడ అన్ని స్టార్ హోటళ్ళలో వండుకుంటా ఏషాలు వేసుకుని వచ్చిండు. మరి ఇప్పుడు ఎందుకు పిలువరు? రేపు అమెరికన్ ప్రెసిడెంట్ పిలవాలి కదా, దా ktr మాట్లాడుకుందాం, ఫలానా అంతర్జాతీయ సమస్య ముందు నువ్వైతే తోపు మనగానే చెప్తావు అని అనాలి కదా. పిలుస్తాడు ఎవరన్నా కుక్కలు కూడా దేకవు. ఇప్పుడు స్థాయికి మించి పనులు చేసిన ఒక్కటి కాదు, అవినీతి, అహంకారము, అధికార దుర్వినియోగము. ఈయనదే ఒక ఈయన కూర్చుంటే అధికారులంతా వస్తారు, ఐఏఎస్లంతా ఈయన చుట్టే చేరుడు. సిఎస్ శాంతకుమారి, డీజీపీ అంజనీ కుమార్ వీళ్ళు వచ్చినప్పుడు కూడా ఈయనను పోయి కలిసిండ్రు. అయ్యా అని అన్నారు, వీడెవడు నాయన, ముఖ్యమంత్రి kcr అంటే ముఖ్యమంత్రిని కలుస్తారు, వీడెవడు పద్దెనిమిది మంది మంత్రులలో ఒకడు, వీళ్ళెందుకు కలుస్తున్నారు అని. సో అట్లా మితిమీరి వాళ్ళు ప్రవర్తించారు. ఇవాళ ఏముంది, ktr కు సిరిసిల్లలో పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ కూడా kcr ktr కి నడు. ఆయన సొంత నియోజకవర్గం పోలీస్ స్టేషన్లో కూడా ktr ఫోన్ చేస్తే కానిస్టేబుల్ వినడు. అది అలా పరిస్థితి. పవర్ పోయినాక అంతా పోతుంది. పవర్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకుడు, వయసులో ఉన్నప్పుడు పందిపిల్ల కూడా అందంగా తెలివికలా కనిపిస్తారు. కానీ ఇప్పుడు ఆ తెలివి తక్కువ లెక్క తయారైంది. ఈయన అధికారం పోయింది. అధికారంలో ఉన్నప్పుడు ఈయనకు ఇంగ్లీషులో చిలక పలుకులు పలుకుతాడు, ఈ గ్లామరస్ అంగీలు ఎత్తాడు, సినిమాల వాళ్ళు నెంబర్ తిరుగుతారు అనేది చాలా ఒకటే పెంచుకున్నారు ఈ భజన బృందం. ఇప్పుడు అంతా అయిపోయిందిగా, పక్కన బలిగిపోయింది, ఎక్కడికక్కడికి పడ్డది, అయిపోయింది, నేల కరుచుకున్నారు. అది జీర్ణం కాలేక విషం కక్కుతున్నారు. సో ఇటువంటి ప్రయత్నాలు, వెకిలి ప్రయత్నాలు చేయడం వల్ల ఉపయోగం ఉండదు. నోరు మూసుకొని కూర్చొని congress ప్రభుత్వం ఏం చేస్తున్నది, వీళ్ళకేమన్నా జనం మర్చిపోయి అప్పుడేమన్నా వీళ్ళు చెప్తే వింటారు అనుకున్నప్పుడు అప్పుడు నోరు తెరిస్తే బాగుండదు. ఆంధ్రజ్యోతిలో గురువారం నాడు కె శ్రీనివాస్ ఒక మంచి ఆర్టికల్ రాసిండు. ఇప్పుడు ఉనికిని చాటుకునే ప్రయత్నాలు నక్సలైట్ పార్టీలు అప్పుడప్పుడు ఛత్తీస్గఢ్ టై ఏరియాలో టక్కిన వాటి పోయి ఆర్టీసీ బస్సుకు నిప్పు పెడతారు, బాంబు వేసిపోతారు. ఎందుకు చేసినవరా అంటే ఉనికిని చాటుకోవడానికి, అంటే ఇక్కడ నక్సలైట్ ఉంటుందని చెప్పడానికి ఇప్పుడు మావోయిస్టులు అంటున్నారు. అట్లనే వీళ్ళు కూడా ఏంటంటే పోతా పోతా congress పార్టీ మీద, గాంధీ భవన్ మీద రాయేస్తారు. ఎందుకురా అంటే brs party బతికే ఉందని చెప్పడానికి. కేవలం ఉనికిని చాటుకోవడానికి తప్ప వీళ్ళు వాదనలో కానీ వీళ్ళు విషయం కక్కే దాంట్లో కానీ అర్థం లేదు, ప్రజలు నమ్మడం లేదు, వీళ్ళని ప్రస్తుతం నమ్మే పరిస్థితులు లేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత వీళ్ళ బతుకుంటుందా లేదా తెలిసిపోతుంది. కనీసం వీళ్ళు మాట్లాడాలి జనం వెళ్ళాలంటే మూడేళ్ళు పడుతుంది. అప్పటి వరకు మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ మూసుకొని కూర్చుంటే గౌరవప్రదంగా ఉంటుంది. లేకపోతే ఇట్లనే వదిలి ఇట్లనే ఎగిరి దునికి చేస్తే పార్లమెంట్ ఎన్ని ఎన్నికల లోపే మిగిలిన పార్టీని బొంద పెడతారు.